Brothers and sisters, welcome to our channel. కొత్త రేషన్ కార్డు, ఎస్ ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి ఆల్రెడీ డిజైన్ పూర్తి చేయడం జరిగింది. నేను ఈ వీడియోలో పూర్తిగా కొత్త రేషన్ కార్డు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ సంక్షేమ పథకం వర్తించాలన్నా తెలుగు రాష్ట్రాల్లో, అటు తెలంగాణ కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, సంక్షేమ పథకాలు ఫర్ ఎగ్జాంపుల్ మన ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం కావాలి అంటే అందులో వాళ్ళకి రేషన్ కార్డు ఉండాలి, రేషన్ కార్డులో పిల్లలు యాడ్ అయి ఉండాలి. అలాగే ఆడబిడ్డనేది ప్రతి నెల పదిహేను వందలు రావాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఇలా ప్రతి సంక్షేమ పథకానికి తెల్ల రేషన్ కార్డు, బీపీఎల్ కార్డు ఖచ్చితంగా కావాలి. సో ఈ బీపీఎల్ కార్డుకి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను మీకు. దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా నాదెండ్ల మనోహర్ గారు నిన్న కాన్ఫరెన్స్లో ఏం చెప్పారంటే, క్యూఆర్ కోడ్తో ఒక ఏటీఎం కార్డు షేప్లో ఏటీఎం కార్డు షేప్లో ఒక త్వరలో అంటే మనకి మే నుంచి స్టార్ట్ అవుతుందంట కొత్త రేషన్ కార్డులకు సంబంధించి. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మే నుంచి స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా అది ఏ సైజులో ఉంటుందంటే ఏటీఎం కార్డు సైజులో ఉంటుంది. ఫ్రంట్లో ఫ్రంట్లో హెడ్ ఆఫ్ the family కింద ఆ ఇంట్లో ఎవరైతే భార్య వైఫ్ ఉన్నారో వాళ్ళని తీసుకుంటారు. ఫోటో ఉంటుంది, క్యూఆర్ కోడ్ ఉంటుంది, అలాగే head of the family name ఫ్రంట్లో ఉంటుంది. Back side A T M card back side తిప్పితే ఆ బ్యాక్ సైడ్ ఫ్యామిలీ డీటెయిల్స్ అందరూ ఉంటాయి. సో ఒక ప్లాస్టిక్ కార్డు అంటే ఒక ఏటీఎం కార్డ్ టైప్లో త్వరలో అంటే మే ఫస్ట్ వీక్లో కొత్త రేషన్ కార్డుకి అవకాశం ఇవ్వబోతున్నారు. అటు గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకోవచ్చు. అలాగే ఆయన ఏం చెప్పారంటే ఎండిఎం ఆపరేటర్స్ ఉంటారు కదా, మీకు ఇంటింటికి వచ్చి రేషన్ కార్డు పంపిణీ చేస్తారు వాళ్ళకు, అలా ఎండిఎం ఆపరేటర్స్ అంటాము. వాళ్ళు కూడా ఈ యొక్క మే నెల దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కూడా ఈ రెండు దగ్గర ఆప్షన్ ఇస్తారు కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవడం అని చెప్పేసి ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఈ వీడియోలో మనము ఈ యొక్క కొత్త రేషన్ కార్డు అప్లై చేసేటప్పుడు చాలా మంది చూస్తూ ఉన్నారు, కొత్త రేషన్ కార్డు ఇచ్చే ముందు మనకి అంటే ఆల్రెడీ ఓల్డ్ కార్డ్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే కరెక్షన్, ఎస్ కరెక్షన్ కోరుకుంటా ఉన్నారు. అంటే మార్పులు చేర్పులు కావాలి కదా. రేషన్ కార్డులో పేరు తప్పు ఉండొచ్చు, డేట్ ఆఫ్ బర్త్ తప్పు ఉండొచ్చు, వయసు తప్పు ఉండొచ్చు, what ever ఏదైనా తప్పు ఉండొచ్చు. ఆ తప్పుల్ని సరి చేసుకోవాలంటే సవరణ అంటే కరెక్షన్స్కి అవకాశం కోరుకుంటా ఉన్నారు చాలామంది. సో కరెక్షన్కి అవకాశం ఉంది, యాడింగ్ అవకాశం ఉంది, డిలీషన్కి అవకాశం ఉంది, స్ప్లిట్టింగ్ అవకాశం ఉంది. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు నోట్ చేసుకోండి పాయింట్స్ కావాలంటే. అలాగే మీకు ఏ ఆప్షన్ అవసరం ఉందో కూడా కామెంట్లో నోట్ చేయండి. నాకు తెలుస్తుంది మీకు ఎంతమంది ఏ ఆప్షన్ కోసం ఎదురు చూస్తున్నారని కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి ఎక్స్పెషల్లీ ఒక మంచి వీడియో తయారు చేస్తాను మీకోసం. మీకు ఏ ఆప్షన్ కావాలి నేను చెప్తున్నాను కదా, రేషన్ కార్డు కరెక్షన్స్, రేషన్ కార్డులో adding, ration card deletion, ration card splitting, ఈ నాలుగు ఆప్షన్స్లో మీకు ఎక్కువగా ఎవరు ఏ ఆప్షన్ కోరుకుంటున్నారో మన కామెంట్లో తెలియజేస్తే దాని మీద ఎక్స్పెషల్ ఒక వీడియో చేస్తాను. ఓకే, కరెక్షన్ సంబంధించి ఆల్రెడీ తెలియజేశాను. కరెక్షన్కి మనకి కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ముందు నాదెండ్ల మనోహర్ గారు ఏం చెప్పారంటే, ఈ కొత్త రేషన్ కార్డులు ఇష్యూ చేసే ముందు మనకి నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో నాలుగు ఆప్షన్స్ నాలుగు ఆప్షన్స్ ఇస్తామని చెప్పారు. ఫర్ ఎగ్జాంపుల్ కరెక్షన్ చెప్పాను నేను, నేమ్ కరెక్షన్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్, ఏజ్ ఏదైనా కరెక్షన్ కావచ్చు, కరెక్షన్ ఇస్తారు. అలాగే యాడింగ్ నేను చెప్పాను కదా, తల్లికి వందనం ప్రతి విద్యార్థికి పదిహేను వేలు అని చెప్పింది ప్రభుత్వము. సో మీకు తల్లికి వందనం రావాలంటే తల్లి ఏదైతే రేషన్ కార్డులో ఉన్నారో అక్కడ వాళ్ళ పిల్లలు ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు, తల్లి పిల్లలు ఒకే రేషన్ కార్డులో ఉండాలి. అంటే ఖచ్చితంగా పిల్లలు రేషన్ కార్డులో యాడ్ చేయాలి. యాడింగ్ చాలామంది యాడింగ్ కొరకు కోరుకు కోరుకుంటా ఉన్నారు. యాడింగ్ కంపల్సరీ ఇస్తారండి. మీరు మీ పిల్లల యొక్క బాలాధార్ ఉంటే దాన్ని మెయిన్ ఆధార్గా మార్చుకోండి, అంటే ఫైవ్ ఇయర్స్ దాటితే. లేదు అసలు రే అసలు బాలాధారే లేదంటే త్వరగా మీరు బాలాధార్ అంటే ఫస్ట్ క్లాస్ నుంచి మనకి తల్లికి వందనం వస్తుంది కదా, ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు అంటే ట్వెల్త్ వరకు మనకి తల్లికి వందనం పదిహేను వేలు ప్రతి విద్యార్థికి వస్తుంది. ఖచ్చితంగా పిల్లవాడికి కూడా ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలి, పిల్లవాడికి కూడా ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలి. అందుకని ఇప్పుడు వరకు ఎవరైనా ఈవెన్ బాలాధార్ లేకపోయినా ఆధార్ అప్డేట్ ఆధార్ కార్డు ఉండాలి. ఎందుకంటే ఆధార్ కార్డు ఉంటేనే మీకు పిల్లవాళ్ళని రేషన్ కార్డులోకి యాడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మ్యాపింగ్లు కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే రేషన్ కార్డులు యాడ్ చేయాలంటే ఖచ్చితంగా అక్కడ డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లో పిల్లలు అందరూ కూడా, ఎందుకంటే ఏదైతే విలేజ్ మీ సచివాలయం ఉందో అక్కడ మీరు ఏదో క్లస్టర్లో మ్యాప్ అయి ఉంటేనే అక్కడ డిజిటల్ అసిస్టెంట్ మీ పిల్లవాడు ఆధార్ నెంబర్ కొట్టినా లేదు మీ ఆధార్ నెంబర్ కొట్టినా డీటెయిల్స్ ఆటోమేటిక్గా ఫిల్ అవుతాయి. ఒకవేళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే మీకు రేషన్ కార్డు అప్లై చేసేటప్పుడు మీ మీ డీటెయిల్స్ ఏం కనపడవు డిజిటల్ అసిస్టెంట్ వారికి. ఎందుకంటే అక్కడ సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ వారికి అవకాశం ఇస్తారు కొత్త రేషన్ కార్డుకి, అటు ఎండిఎం ఆపరేటర్స్కి ఇస్తారు. సో దయచేసి మీరు అర్థం చేసుకోండి. సో ఖచ్చితంగా మీరు మ్యాపింగ్లో ఉండడానికి ట్రై చేయండి. ఇప్పటివరకు ఎవరైనా మ్యాపింగ్లో లేకపోతే ఖచ్చితంగా మీ మీ గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని సంప్రదించండి. ఖచ్చితంగా వాళ్ళు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ద్వారా మిమ్మల్ని యాడ్ చేస్తారు. ఇప్పటివరకు పిల్లలు కూడా ఎవరైనా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే పిల్లల్ని కూడా యాడ్ చేస్తారు. సో తల్లికి వందనం లాంటివి రావాలంటే ఖచ్చితంగా పిల్లలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, రేషన్ కార్డులో కూడా ఉండాలి. రేషన్ కార్డులో ఉండాలంటే ముందుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. దయచేసి యాడింగ్ గురించి కూడా ఎక్స్పెషల్ వీడియో చేస్తాను. సో మీకు కావాలంటే కామెంట్ చేయండి, ఎక్కువ ఎవరు కోరుకుంటున్నారో ఆప్షన్ గురించి తెలియజేస్తాను. ఓకేనా? Adding compulsory. అలాగే డిలీషన్, డిలీషన్ ఎందుకు కంపల్సరీ అంటే ఇక్కడ సో ఒక ఒక భార్య భర్తలు ఉన్నారనుకోండి, లేదు తండ్రి తల్లి భార్య భర్తలు ఉన్నారు, ఎవరైతే చనిపోయారో డిలీషన్ ఎవరికి చేస్తారంటే చనిపోయిన వారికి చేస్తారు. ఎవరైతే చనిపోయారో వాళ్ళని డిలీట్ చేయాలి. డిలీట్ ఎందుకు చేయాలి? అందుకే రేషన్ కార్డు వాళ్ళు కట్ చేయాలి, రేషన్ కార్డు తీసుకోకూడదు చనిపోయిన వాళ్ళకి. ఎవరైతే ఇప్పుడు చాలామంది రేషన్ కార్డు ఉంచేస్తున్నారు, వాళ్ళు చనిపోయిన వాళ్ళు రేషన్ కార్డు రేషన్ కూడా తీసుకుని సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి. నేను గతంలో నేను చాలామంది పెన్షన్స్ ఆగినాయి, ఏ పెన్షన్స్, విడో పెన్షన్స్ ఆగినాయి, వితంతు పెన్షన్లు ఎందుకు ఆగినాయి అని నేను అబ్జర్వ్ చేస్తే వాళ్ళు అప్పటికీ వాళ్ళ భర్త రేషన్ కార్డులో ఉన్నారని చెప్పేసి రేషన్ తీసుకుంటా ఉన్నారు. బట్ భర్త చనిపోయారు, విడో పెన్షన్ అప్లై చేసుకున్నారు, విడో పెన్షన్ కూడా వచ్చింది, బట్ ఇంకా హౌస్ వాళ్ళు మ్యాపింగ్లో ఇంకా ఉన్నారు, అంటే రేషన్ కార్డులో కూడా ఉన్నారు, రేషన్ కార్డులో రైస్ తీసుకుంటా ఉన్నారు. సో అందువల్ల పెన్షన్కి నోటీస్ వచ్చింది, పెన్షన్ ఆగిపోయింది. తర్వాత మళ్ళీ డిలీట్ చేసి చాలా పెద్ద ప్రాసెస్ అది. సో డిలీషన్ అందుకనే మీరు రేషన్ కార్డు గురించి, రేషన్ బియ్యం గురించి కాకుండా చనిపోయిన వాళ్ళని వెంటనే డిలీట్ చేయడానికి ప్రయత్నించండి. ఇప్పుడు అవకాశం వచ్చింది, డిలీట్ చేసేయండి. రేషన్ ఇస్తున్నారు కదా, చనిపోయిన వారికి కూడా ఒక నాలుగు కేజీలు ఎక్స్ట్రా వస్తాయి తీసుకుందాం అని మీరు మీరు అక్కడ ఉంటే అలా ఆలోచిస్తే భవిష్యత్తులో చాలా ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. నేను ఆల్రెడీ వాటిని చూశాను, ఫీల్డ్ లెవెల్లో వాటిని చూశాను. ఎందుకంటే ఖచ్చితంగా రేషన్ కార్డు నుంచి తొలగిస్తేనే ఆ భార్యకి వితంతు పెన్షన్ వస్తుంది. భర్త చనిపోయాడు అనుకోండి, భర్తను తొలగిస్తేనే కదా రేషన్ కార్డులో నుంచి అటు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ నుంచి డిలీట్ చేస్తేనే కదా ఆ భార్యకి వితంతు పెన్షన్ అనేది మనం పెట్టగలుగుతాం. ఖచ్చితంగా డిలీషన్ చేయాలి. అందుకని చాలామంది కూడా కోరుకుంటున్నారు రేషన్ కార్డు నుంచి డిలీషన్. అది ఎవరైనా రేషన్ కార్డు ఎవరు చనిపోయినా డిలీట్ చేయాలి, డిలీట్ చేస్తారు. కరెక్షన్ చెప్పుకున్నాము, యాడింగ్ చెప్పుకున్నాము, డిలీషన్ చెప్పుకున్నాము. ఇప్పుడు స్ప్లిట్టింగ్, స్ప్లిట్టింగ్ ద్వారానే మనకి కొత్త రేషన్ కార్డులు వధువు ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకున్నారో వాళ్ళకి కొత్త రేషన్ కార్డు వస్తుంది. ఓకేనా? అందులో మనం ఆల్రెడీ చెప్పుకున్నాము స్ప్లిట్టింగ్ సంబంధించి ఫోర్ టైప్స్ ఉన్నాయని చెప్పేసి. ఒకటి నార్మల్ స్ప్లిట్, రెండు widow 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 widower split, తర్వాత డైవర్స్ స్ప్లిట్, డైవర్స్ స్ప్లిట్ చూసారా, మనం డైవర్స్ స్ప్లిట్ ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసాం డైవర్స్ స్ప్లిట్ గురించి. తర్వాత single member slip split, single member split. తర్వాత ఐదు మ్యారేజ్ స్ప్లిట్, ఐదు మ్యారేజ్ స్ప్లిట్. ఓకేనా? సో ఐదు స్ప్లిట్లు, స్ప్లిట్లు ఎన్ని రకాలు? ఐదు రకాలు. Normal split, widow widower split, divorce split, single person అంటే single member split, marriage split. ఐదు స్ప్లిట్ల గురించి చాలామంది ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా స్ప్లిట్ అనేది ఆప్షన్ కూడా ఇస్తామని చెప్పేసి ఆయన న్యూ అక్కడ అంటే పేపర్ ఆర్టికల్లో వేశారు, ఆయన కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో చాలా వీడియోస్ ఆయన ఉన్నాయి. ఇప్పుడు నిన్న మాట్లాడారు, చాలా కొత్త రేషన్ కార్డులు క్యూఆర్ కోడ్ రూపంలో వస్తాయని చెప్పేసి ఆర్టికల్స్ కూడా రావడం జరిగింది. సో ఈ ఐదు రకాల స్ప్లిట్ల గురించి కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. స్ప్లిట్ గురించి ఆల్రెడీ వీడియో చేశాను, మళ్ళీ వీడియోలో మళ్ళీ దాన్ని లెంది వీడియో లెంది చేయడానికి ప్రయత్నించను. గతంలో ఆల్రెడీ స్ప్లిట్ గురించి చెప్పాను. మరి అలా కాకుండా ఎస్పెషల్లీ ఐదు స్ప్లిట్లో ఏదైనా ఒక స్ప్లిట్ గురించి విత్ డాక్యుమెంట్స్తో సహా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ అంటే దాని గురించి కూడా చేస్తాను. ఓకేనా? సో మీరు క్లియర్గా అర్థం చేసుకోండి. ఈ క్యూఆర్ కోడ్కి సంబంధించి క్యూఆర్ కోడ్తో ఒక ఏటీఎం కార్డ్ టైప్లో కొత్త రేషన్ కార్డు మేలో వస్తుంది. మళ్ళీ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ration card eKYC. Ration card eKYC యాక్చువల్గా మార్చి ముప్పై ఒకటి అని చెప్పి డెడ్ లైన్ ఇచ్చారు, కానీ మే ముప్పై వరకు పొడిగించారు. ఎప్పుడైతే మే ముప్పై క్లోజ్ అవుతుందో ఆటోమేటిక్గా ఇంకా నాకు తెలిసి పొడిగించరు. ఇంకా పొడిగిస్తారని చెప్తే పొడిగిస్తారని మనం నోట్ చేసాము, పొడిగించకపోతే ఆ యొక్క డేట్ని మనం పొడిగించడానికి కూడా చెప్పాము. దయచేసి మీరు అర్థం చేసుకోండి. రేషన్ కార్డు స్ప్లిట్ కావచ్చు, లేకపోతే ఈ కరెక్షన్స్ కావచ్చు, ఎడిషన్స్ కావచ్చు, మీకు మే ఫస్ట్ వీక్లో కొత్త రేషన్ కార్డుకు ఇచ్చే ముందు ఈ ఆప్షన్స్ ఇస్తారు. అదేవిధంగా మనకి ఏప్రిల్ ముప్పై వరకు ఈకేవైసీకి అవకాశం ఇచ్చారు కాబట్టి ఎవరైనా ఇప్పటికీ రేషన్ కార్డు ఈకేవైసీ వేయకపోతే రేషన్ కార్డు ఈకేవైసీకి మీరు మీ డీలర్ దగ్గరికి వెళ్ళండి. అక్కడ మీకు పిఓఎస్ ఏదైతే ఉందో, ఈ పోస్ట్ ఉందో అక్కడ ఆ మిషన్లో మీకు ఈకేవైసీ తీసుకుంటారు. దయచేసి చాలామంది ఇప్పటికి ఈకేవైసీ వేయలేదు, వేయండి. మీరు డైరెక్ట్గా మీ డీలర్ షాప్ని కలవండి, అక్కడ లిస్ట్ ఉంది, ఆ లిస్ట్లో ఉన్న వారికి ఖచ్చితంగా ఈకేవైసీ వేయాల్సి వస్తుంది. సో ఆల్రెడీ ఆన్లైన్లో కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి ఈకేవైసీ అయిందా లేదో తెలుసుకోవడానికి. బట్ అవి నా చాలామంది అడగటం ఏంటంటే అప్డేట్ అవ్వట్లేదు, రియల్ డేటా అప్డేట్ అవ్వట్లేదు అని చెప్పేసి అడుగుతా అంటా ఉన్నారు. సో చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి. బట్ నేను మెయిన్ ప్రయారిటీ, టాప్ ప్రయారిటీ మీరు డీలర్ షాప్ దగ్గరికి వెళ్ళండి, అక్కడ చెక్ చేసుకోండి, మీకు నేమ్ ఉంటే అక్కడ ఈకేవైసీ వేయండి. దయచేసి అర్థం చేసుకోండి, ఈకేవైసీ చాలా ఇంపార్టెంట్. కొత్త రేషన్ కావాలంటే ఈకేవైసీ కంపల్సరీ. ఎవరైతే ఈకేవైసీ వేయలేదో నెక్స్ట్ కొత్త రేషన్ కార్డులు వచ్చినప్పుడు వాళ్ళు వేరే వాళ్ళ పేరు తొలగించబడుతుంది కొత్త రేషన్ కార్డు నుంచి. అది కూడా అర్థం చేసుకోండి. ఓకేనా? అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఆన్సర్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. జై హింద్.